కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్ మండలంలోని మహాత్మా నగర్లో గల స్వయంభూ శ్రీ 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 తాపాల లక్ష్మీ నరసింహస్వామి ఇరవై ఒకటవ అధ్యయన బ్రహ్మోత్సవాల సందర్భంగా ఆలయ కమిటీ అధ్యక్షులు ఇనుగొండ నాగేశ్వర్ రెడ్డి, ఆలయ అర్చకులు తిరునగరి విష్ణువర్ధన్ ఆధ్వర్యంలో సన్నాహక సమావేశం ఈరోజు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆగస్టు మూడు నుంచి తొమ్మిదవ తేదీ వరకు నిర్వహించే బ్రహ్మోత్సవ వేడుకల గురించి చర్చించారు. అనంతరం బ్రహ్మోత్సవాలకు సంబంధించిన గోడపత్రిక, కరపత్రాన్ని విడుదల చేశారు. అనంతరం ఆలయ చైర్మన్ ఇనుకొండ నాగేశ్వరరెడ్డి మాట్లాడుతూ శ్రీ తాపాల లక్ష్మీ నరసింహస్వామి తీరు కళ్యాణ మహోత్సవానికి జిల్లా, మండలాల, గ్రామాల నుంచి అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని కోరారు. కార్యక్రమంలో గౌరవ అధ్యక్షులు ఎడ్ల నారాయణ రెడ్డి, సహాయ కార్యదర్శి నేదునూరి గంగరాజం, సహాయ కోశాధికారి మడుపు శ్రీనివాసరెడ్డి, ఉపాధ్యక్షులు కేతిరెడ్డి అంజిరెడ్డి, రామిడి మల్లారెడ్డి, అడిసల్రా సత్యనారాయణ, అడిసల్రా తిరుపతి, గూడ కమలాకర్, ఎడ్ల చిన్నజోగిరెడ్డి, సింగిరెడ్డి మనోహర్ రెడ్డి, భూమేశ్వర్ పాల్గొన్నారు.
బ్రహ్మోత్సవాలకు సంబంధించినటువంటి బ్రహ్మోత్సవాల్లో ఈ యొక్క ఇరవై ఒకటో అధ్యయన బ్రహ్మోత్సవాలు జరిగేటువంటి కార్యక్రమం సంబంధించినటువంటి ఆ యొక్క కార్యక్రమ నిర్మాణకులు అంతా కూడా ఈ రోజు సమావేశం ఏర్పడాయి. ఆ యొక్క సమావేశాలు తీర్మానించడం జరిగింది, చర్చించడం జరిగింది. ఈ యొక్క ఇరవై ఒకటో అధ్యయన బ్రహ్మోత్సవాలు ఈ నెల ఆగస్టు శ్రావణ మాసంలో మూడు నుంచి తొమ్మిది వరకు అధ్యయన బ్రహ్మోత్సవాలు మొదలుకొని కళ్యాణ మహోత్సవం, అదేవిధంగా పూర్ణాహుతి, అనేకమైన బ్రహ్మోత్సవాలు జరిగిన కార్యక్రమాన్ని కూడా ఈరోజు ఆలయ కమిటీ చర్చించడం జరిగింది. ఈ ఈ యొక్క బ్రహ్మోత్సవాల్లో భక్తులకు ఎలాంటి ఆటంకాలు కలగకుండా అన్ని వసతులు కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. బ్రహ్మోత్సవాలలో ఈ యొక్క గ్రామాలే కాకుండా చుట్టుపక్కల మండలాలు, జిల్లాలో ఉన్నటువంటి భగవద్భక్తులందరూ కూడా ఈ యొక్క బ్రహ్మోత్సవంలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రకావాలని కోరుతా ఉన్నాం. అదేవిధంగా బ్రహ్మోత్సవాలకు సంబంధించి బ్రహ్మోత్సవాల నిర్మాణం కోసం కూడా విరాళాలు కూడా అందరూ అందజేయాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఈ యొక్క బ్రహ్మోత్సవాలు ఆ లక్ష్మీనరసింహస్వామి బ్రహ్మోత్సవాల్లో ఈ యొక్క భగవద్భక్తులందరూ కూడా పాల్గొని వారి యొక్క కృపకు పాత్రలై మనందరం కూడా కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా భగవద్భక్తులను కోరుతామని చెప్పి.